హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అయితే మంచి హెయిర్ ప్యాక్ని మీ అందరి కోసం అయితే షేర్ చేస్తున్నాను. ఈ హెయిర్ ప్యాక్ వల్ల మన హెయిర్ అనేది సిల్కీగా, షైనీగా, అదేవిధంగా మంచి స్మూత్గా ఉండడానికి ఈ హెయిర్ ప్యాక్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా అయితే మీరు ఈ హెయిర్ ప్యాక్ని ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ తోటి మంచి హెయిర్ ప్యాక్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఇక వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ముందుగా అయితే 2 కప్పులు అనేది ఈ విధంగా తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఫస్ట్ వచ్చేసి మెంతులు అయితే తీసుకుంటున్నాను. మన హెయిర్ క్వాంటిటీని బట్టి, హెయిర్ లాంగ్ని బట్టేసి మనం మెంతులు కానీ, అదేవిధంగా ఇక్కడ నేను మెంతులతో పాటు 2 స్పూన్ల బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యం, ఆ బియ్యం అయితే 2 స్పూన్లు ఈ విధంగా నేను వేసేసుకొని ఈ విధంగా ముందుగా మనం మొత్తం కూడా నీట్గా 2 సార్లు వాష్ చేసుకొని తర్వాత దానికి తగ్గట్టుగా వాటర్ అయితే మనము వేసేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా మనము ఈ విధంగా మెంతుల్ని బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేనైతే 2 గిన్నెల్లో కూడా మనము దానికి తగ్గట్టుగా వాటర్ అనేది వేసుకొని నైట్ మొత్తం నానబెట్టిన తర్వాత చూడండి, మార్నింగ్కి మనకి వాటర్ కానీ అదేవిధంగా మనకి మెంతులు అదేవిధంగా రైస్ అనేది చాలా బాగా నానుతాయి. ఈ విధంగా నానటం వల్ల మనకి ప్యాక్ అనేది చాలా మెత్తగా కావటానికి అయితే ఈ విధంగా నానబెట్టుకుంటే మనకి ప్యాక్ అయితే చాలా మెత్తగా వస్తుంది. లేదు అనుకుంటే మనము అదేవిధంగా 1 అవర్ ముందు నానబెట్టి మన హెయిర్కి అప్లై చేసుకుంటామంటే అసలు కాదు. ఎందుకంటే అది పొడి పొడిగానే ఉంటుంది కానీ మనకి మెత్తగా ప్యాక్ లాగా అయితే రాదు. అందుకోసం అనేసి మనం ఎప్పుడు కూడా హెయిర్కి అనేది ప్యాక్ వేసుకోవాలి అనుకుంటామో అప్పుడు మనం ముందు రోజు నైట్ అయితే వేసుకొని మార్నింగ్ టప్పుడు మనం ఈ విధంగా ప్యాక్ అనేది తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను మన హెయిర్ అనేది ఎంత హెయిర్ చూసుకొని మన హెయిర్కి లాంగ్ హెయిరా లేకపోతే షార్ట్ హెయిరా దానికి తగ్గట్టుగా చూసుకొని మనం ముందుగానే రైస్ కానీ మనకి మెంతులు కానీ నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, రైస్ వాటర్ అయితే అస్సలు వేస్ట్ చేయకండి. రైస్ వాటర్ మొత్తం కూడా మనము ఈ విధంగా నేనైతే వేసుకుంటున్నాను. మెంతుల వాటర్ అయినా సరే సపరేట్ చేస్తున్నాను కానీ రైస్ వాటర్ని అయితే అసలు నేను పారబోయడం లేదు. ఎందుకంటే మనకి రైస్ వాటర్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి అందుకోసం అనేసి నేను రైస్ వాటర్ అనేది ఈ విధంగా మొత్తం కూడా దీంట్లోకి ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, మనకి మెంతుల వాటర్ కూడా చాలా యూస్ఫుల్గా పనిచేస్తాయి. మనము హెడ్ బాత్ చేసిన తర్వాత మనము మెంతులు వాటర్ అనేది మన స్కాల్ప్ మీద కాసేపు ఆ విధంగా వాటర్ అనేది మనం వేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో ఒకసారి నీట్గా వాష్ చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా, షైనీగా, స్మూత్గా ఉండడానికి కూడా ఈ మనకి మెంతుల వాటర్ అయితే యూస్ఫుల్గా అవుతుంది. మనకి కండిషనర్ లాగా మంచిగా పనిచేస్తుంది. ఈ విధంగా నేను పేస్ట్ లాగా తయారు చేసుకొని మన హెడ్ బాత్ చేసిన తల కాకుండా ఆయిల్ పూసినటువంటి తలకైతే ఈ విధంగా మనము ప్యాక్ అనేది తలకైతే నేను అప్లై చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పాయలు పాయలుగా తీసేసుకొని రూట్స్కి మనము ఈ విధంగా ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనకి మెంతులు కానీ బియ్యం కానీ మన హెయిర్కి అయితే ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మెంతులు అనేది చాలా బాగా యూస్ఫుల్గా పనిచేస్తాయండి. వీటిని వాడటం వల్ల మనకి చుండ్రు తగ్గటమే కాకుండా జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఇందులో అమినో యాసిడ్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. అందుకోసం అనేసి మనము జుట్టు పెరుగుదలకైతే ఇవి చాలా యూస్ఫుల్గా హెల్ప్ చేస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా హెయిర్ మొత్తానికి కూడా మనము పైనుంచి కింద వరకు రూట్స్ నుంచి మన కింద చివర్ల వరకు కూడా మనము ఈ విధంగా హెయిర్కి అనేది నేను ఈ విధంగా అప్లై చేసుకున్నాను. మీకు వీలును బట్టి హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మనము ఇదే విధంగా ప్యాక్ని అయితే ఉంచేసుకొని మనం తర్వాత షాంపూ పెట్టేసి మనమైతే నీట్గా అయితే వాష్ చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా, షైనీగా, అదేవిధంగా మన హెయిర్ అనేది చాలా షైనీగా కూడా కనబడుతుంది. చూసారు కదా, చాలా స్మూత్గా కూడా ఉంది. చూడండి, నా హెయిర్ అనేది చూడండి మీకు ఎంత షైనీగా కనబడుతుందో ఇక్కడ వీడియోలో మీరు. అదేవిధంగా మన హెయిర్ కూడా చూడండి ఎంత బ్లాక్గా కనబడుతుందో కదా. ఈ విధంగా మన హెయిర్ అనేది మన ఇంట్లోనే మనమైతే ఇలాంటి ప్యాక్స్ అనేది వేసుకోవటం వల్ల మన హెయిర్ అనేది చాలా లాంగ్గా పెరగడానికి, అదేవిధంగా మన హెయిర్ అనేది ఎప్పుడు కూడా మంచి హెల్తీగా ఉంటుందండి. ఎక్కడ కూడా మన హెయిర్ అనేది కింద మనకి చివర్లో అనేది మనకి స్ప్లిట్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండడానికి కూడా మనకి ఈ హెయిర్ ప్యాక్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, హెయిర్ అనేది మనకి ఎంత బాగా ఉందో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ హెయిర్ ప్యాక్ని ఒకసారి యూజ్ చేసి ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ హెయిర్ ప్యాక్ అయితే మనకి మన జుట్టు పెరుగుదలకైతే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందని తప్పకుండా మీరైతే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో తప్పకుండా కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.